శ్రీరామ జయం. వైశాఖ మాసం ప్రారంభం. మాధవ మాసం అని ఈ మాసానికి పేరు. వైశాఖ మాసం స్నానాలకు చెప్పబడిన మాసం. వైశాఖ మాసంలో సముద్ర స్నానం చెయ్యాలి, నదీ స్నానం చెయ్యాలి, శరీరానికి మట్టిని అలదుకొని మృత్తికా స్నానం చెయ్యాలి. స్నానం చేసేటటువంటి నీటిలో వివిధములైనటువంటి వస్తువులను, దినుసులను, ద్రవ్యములను కలిపి స్నానం చేసినట్లయితే విశేషమైన ఫలితాలను, ప్రయోజనాలను మనం సాధించుకోవచ్చు అని కూడా శాస్త్ర ప్రమాణం. స్నానం చేసేటటువంటి నీటిలో కాసింత కస్తూరి కలిపి స్నానం చేసినట్లయితే మిత్రుల సంఖ్య పెరుగుతుంది. వైశాఖ మాసం ఈ 30 రోజులు స్నానం చేసే సమయంలో ఆ నీటిలో కాసింత పసుపు కలిపి స్నానం చేస్తే వివాహం కానటువంటి యువతీ యువకులకు వివాహ యోగం సిద్ధిస్తుంది. స్నానం చేసేటటువంటి నీటిలో కాసింత బెల్లం ముక్క, పటిక బెల్లం ముక్క లేదా ఖండ శర్కర అందులో వేసి స్నానం చేసినట్లయితే మంచి వాక్చాతుర్యం మనకు లభిస్తుంది. చిన్నారి బాల బాలికలు స్నానం చేసే సమయంలో ఈ నియమం పాటిస్తే అద్భుతమైన యోగం, ప్రతిఫలం, ప్రయోజనం మనం సాధించవచ్చు అని సాధనా ప్రపంచం ప్రత్యేకంగా తెలియజేస్తుంది. ఆ నీటిలో కాసింత గంగాతోయం, గోదావరి నీరు, కృష్ణా నీరు, మనం ఆయా నదుల వద్దకు వెళ్ళినప్పుడు సేకరించి తెచ్చుకున్నటువంటి నీటిని అందులో కలిపి ఆ నీటితో స్నానం చేసినట్లయితే అనేక కాలాల నుంచి దీర్ఘకాలంగా బాధిస్తున్నటువంటి రోగముల బారి నుంచి కాసింత ఉపశమనం లభిస్తుంది. ప్రత్యేకంగా వైశాఖ మాసంలో పౌర్ణిమ నాడు సముద్రం నుంచి సేకరించి తెచ్చిన నీటితో ఆ నీటిని కలిపి స్నానం చేసినట్లయితే అఖండమైన పుణ్యబలం లభిస్తుంది. అనేకములైన పుణ్యబలముల కారణం చేత దీర్ఘకాలికంగా బాధిస్తున్నటువంటి బాధల నుంచి ఉపశమనం ఇంకాస్త ఎక్కువగా మనం పొందగలుగుతాం. అలాగే సమస్తమైన చర్మ వ్యాధుల నుంచి కూడా మనం ఉపశమనాన్ని పొందవచ్చు అని కూడా ప్రమాణం. ఈ నీటిలో మారేడు దళములు, తులసీ దళములు, మామిడి పత్రములు, తమలపాకులు, యథాశక్తి మేడి ఆకులు, ఈ ఐదింటిలో వేటినైనా కానీ అన్నీ కానీ ఒక్కొక్క పత్రం కానీ వేసి ఆ నీటితో స్నానం చేసినట్లయితే విపరీతమైన ఆకర్షణ శక్తి, సకల జన వశీకరణ శక్తి ఇవన్నీ కూడా ఏర్పడతాయి అని ప్రమాణం. స్నానం చేసేటటువంటి నీటిలో రావి ఆకు వేసి స్నానం చేసినట్లయితే ఆ కారణంగా రుణాల బారి నుంచి మనల్ని బాధించేటటువంటి వారి సంఖ్య తగ్గుతుంది. వారు కాస్త మనల్ని రుణాలు చెల్లించండి అంటూ వేధించే అవకాశాలు కూడా బాగా తగ్గుతాయి అని కూడా ప్రమాణం. మొత్తం మీద వైశాఖ మాసం అంటే స్నానాలకు సంబంధించిన మాసం. ఈ స్నానాలు చేసిన పుణ్యఫలం మనం పెంచుకోవాలి అంటే ఈ మాసంలో విరివిగా దానాలు చేయాలి. వైశాఖ మాసమంతా చేయవలసిన దానాలలో విసనకర్రలు, చెప్పులు, గొడుగు ఈ మూడు ప్రధానమైనవి. వీటితో పాటు ఈ ఋతువులోనే లభించేటటువంటి మామిడి పళ్ళు, ఉదకుంభదానం అనేటటువంటి పేరిట మట్టి కుండలో నీరు పోసి మూత పెట్టి ఆ మూత పైన మామిడి పండ్లు ఉంచి చేసేటటువంటి దానం విశేషమైన పుణ్యఫలాన్ని మనకు అందిస్తాయి. వైశాఖ మాసానికి సంబంధించిన దానాల ప్రత్యేకతలు ఇవి కాగా, స్నానాలు ఒకవైపు, దానాలు ఒకవైపు, ఈ రెండింటితో పాటు చేయవలసిన మూడవ ప్రక్రియ సాయాలు చేయడం, సహాయాలు చేయడం. దానం, ధ్యానం, సహాయం అనే పేరిట మూడు మెట్ల వరుసలో ఈ వైశాఖ మాసాన్ని మనం పుణ్య బలం పెంచుకునే విధంగా వినియోగించుకోవాలి. సాయం చేసే ప్రక్రియలో రహదారిపైన ప్రయాణించేటటువంటి బాటసారులకు, ప్రయాణికులకు చల్లటి నీరు అందించే విధంగా చలివేంద్రాలు ఏర్పాటు చేయాలి. ఈ చలివేంద్రాలు ఏర్పాటు చేయడానికి వైశాఖ మాసంలో ఒక వారం అంటూ ప్రత్యేకంగా చెప్పబడలేదు. కానీ వైశాఖ మాసం సోమవారం ప్రారంభం కావడం, సోమవారం శివారాధనకు ప్రత్యేకం. శివుడు అంటేనే అభిషేక ప్రియుడు. మంచినీటితో ఆ స్వామిని ఎంతగా అభిషేకం చేస్తే ఆ స్వామి ఎంతగా ఆనందిస్తాడు. కనుక అతిథి అభ్యాగతులకు నీటిని అందించే నిమిత్తమే చలివేంద్రాలు ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా ఈ వైశాఖ మాసంలో ఒకదాని వెంట ఒకటిగా మనం అనుసరించి పాటించి నిర్వహించినట్లయితే సంపూర్ణమైన దేవతా అనుగ్రహం మనం పొందగలుగుతాం. తెలుసుకున్నాం కనుక పాటిద్దాం, ప్రయోజనం సాధిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.